హలో అండి అందరికీ. ఇవాళ నేను కొన్ని డిజైన్ చేసిన అలాగే స్టిచ్ చేయించిన బ్లౌజెస్ అయితే చూపిస్తానండి. Welcome to Moksha computer embroidery works. ఇది వచ్చేసి పట్టు శారీ అండి. ఈ పట్టు శారీకి నేను బార్డర్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ హాఫ్ పట్టు తీసుకొని కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అండి ఇది. సో శారీలో గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ ఉంది. నేను ఆ రెండు జరీ యూస్ చేశాను. ప్లస్ సెల్ఫ్ కలర్ కూడా, ఫ్లవర్ అనేది సెల్ఫ్ కలర్ ఇచ్చానండి. చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్కే వస్తుందండి దీనికి చూపించిన విధంగా. అలాగే ఫ్రంట్ నెక్ కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ ఎన్నో మన పేజ్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి, స్టిచ్ వర్క్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకో పట్టు శారీ అండి. ఇదైతే పెసర పచ్చ అంటారు కదండి, దానికి నావీ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఈ కలర్ రియల్గా చూస్తే చాలా బాగుంది. దీనికి నేను టాజిల్స్ కూడా వేసానండి. టాజిల్స్ అయితే బటర్ఫ్లై ఇచ్చేసేసి అట్లా వేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇది ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అండి. ఈ విధంగా ఉంటుంది. నేను శారీలో ఉండే కలర్సే light and dark colours use చేసి చేయించాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది దీనికి. నేను అక్కడక్కడ స్టోన్స్ కూడా పేస్ట్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది బ్లౌజ్ డిజైన్ అయితే. ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ బ్లౌజ్ డిజైన్, అలాగే టాజిల్స్ కూడా పెట్టించానండి. ఇది ఎలా ఉందో మీకు కనుక నచ్చినట్లయితే ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇది వచ్చేసి ఇంకో కలర్ శారీ అండి. రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ వచ్చిందండి బార్డర్. దీనికి కూడా టాజిల్స్ అనేది వేసానండి. టాజిల్స్ అడిగితే టాజిల్స్ అయితే సింపుల్గా అడిగారు, సో ఈ విధంగా వేసాను అనమాట. చాలా బాగా వచ్చినాయి టాజిల్స్ కూడా. దీనికి నేను పింక్ కలర్ బ్లౌజ్ తీసుకొని కట్ వర్క్ అండి. ఇది వర్క్ వచ్చేసి చూపించిన విధంగా ఇట్లా వస్తుంది అనమాట. ఈ డిజైన్ బాగా ట్రెండ్లో ఉంది కదండి. అక్కడక్కడ స్టోన్స్ కూడా పేస్ట్ చేశాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. లీఫ్ డిజైన్ లా వస్తుంది అనమాట. బ్లూ కలర్ తీసుకొని అలాగే విత్ శారీలో వచ్చేసేసి జరీ థ్రెడ్, శారీలో ఉన్న జరీ థ్రెడ్ ఏదైతే ఉందో అదే యూస్ చేశాను. ఈ డిజైన్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఇంకో కలర్ శారీ అండి. ఇదైతే చాలా బాగుంది కలర్. బ్రిక్ ఆరెంజ్ అంటారు కదా, రస్ట్ ఆరెంజ్, ఆ కలర్ అన్నమాట. ఈ కలర్ బాగా ట్రెండింగ్ లో ఉంది. దానికి బోర్డర్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి సింపుల్ గా సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ డిజైన్ అయితే రియల్ గా చూస్తే చాలా బాగుందండి. అలాగే అక్కడక్కడ నేను శారీ కలర్ స్టోన్స్ ఏవైతే ఉంటాయో అవి పేస్ట్ చేశాను అనమాట. అలాగే టాజిల్స్ కూడా ఇప్పించాను. హ్యాండ్స్ ఏమో ఇట్లా బార్డర్ వచ్చేసి అక్కడక్కడ బుటీస్ వస్తాయి అనమాట. బ్యాక్ కూడా అంతే, రౌండ్ నెక్ వచ్చేసి బుటీస్ వస్తాయి. ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఈ డిజైన్స్ అన్నీ ఎలా ఉన్నాయో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చివరిలో పిక్స్ యాడ్ చేస్తాను ఉన్న వాటివి.
Thank you for watching.